Chinni serial today episode. Lohitha వరుణ్తో, ఏంటి వరుణ్ మీ అమ్మ అలాగే మీ అత్తయ్య అసలు ఎవరు నాతో మాట్లాడడం లేదు వరుణ్ అనేసి అంటుంది. అప్పుడు వరుణ్ 4 రోజులు పోతే అత్తయ్య కోపం తగ్గాక మాట్లాడుతుంది లోహి అనేసి అంటాడు. తర్వాత లోహి, మధు వాళ్ళు మన పెళ్లి చేయకపోతే బాగుండేది కదా, ఆ రోజు పట్టుపట్టి వాళ్ళు పెళ్లి చేశారు, వాళ్ళు పెళ్లి చేస్తుంటే మా అమ్మ మా నాన్నని ఇద్దరిని ఒప్పించి పెళ్లి చేసుకుంటామని ఆ రోజు నేను పట్టు పట్టుంటే బాగుండేది కదా వరుణ్ అనేసి అంటుంది. అప్పుడు వరుణ్, అలా ఎలా మాట్లాడుతున్నావు లోహి, నాకు వేరే అమ్మాయితో పెళ్ళై ఉండేది, అలా చేస్తే వాళ్ళు చేసింది కరెక్టే అనేసి అంటాడు. అప్పుడే మ్యాడీ వస్తూ ఉంటాడు. అప్పుడు వరుణ్, బావ ఏంటి బావ ఇంత లేట్ అయింది ఇంటికి రావడం అనేసి అడుగుతాడు. అప్పుడు మ్యాడీ, ఇంకెక్కడికి చిన్నిని వెతకడానికి నేను మధు ఇద్దరం కలిసి వెతికాము అనేసి చెప్తాడు. అప్పుడే లోహి, మధునే చిన్ని అని విషయం నీకు ఎప్పటికీ తెలియదులే మ్యాడీ అనేసి మనసులో అనుకుంటుంది. తర్వాత వరుణ్, ఏమైంది బావ మరి తెలిసిందా చిన్ని గురించి అనేసి అడుగుతాడు. అప్పుడు మ్యాడీ, డాడీ ఒక అడ్రస్ చెప్పాడు కానీ ఆ అడ్రస్కి వెళ్ళాను, అక్కడ చిన్ని అనే అమ్మాయి వాళ్ళు 6 నెలల క్రితమే రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారంట, అందుకోసమే నేను మళ్ళీ వెనక్కి వచ్చాను బావా అనేసి చెప్తాడు. అలాగే శేఖర్ అని చిన్నప్పుడు క్లాస్మేట్ అట మా టీచర్ చెప్పింది, ఆ అడ్రస్కి నేను మధుని పంపించాను బావా అనేసి చెప్తాడు. అప్పుడు వరుణ్, సరేలే బావా నీకు చిన్ని కంపల్సరిగా దొరుకుతుంది అనేసి అంటాడు అని మ్యాడీ వెళ్ళిపోతాడు. తర్వాత వరుణ్ మ్యాడీని ఓదార్చడానికి తన రూమ్కి వెళ్తాడు. అంతలోనే లోహితకి కాల్ వస్తుంది. వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. చేసి, అమ్మ లోహి నువ్వు రేపు ఏ విషయం నీకు గుర్తుందా, రేపు డాడీ ఆర్థికం నువ్వు రావాలమ్మా అనేసి అంటుంది. మీ డాడీ చనిపోయినట్టుగానే నేను చనిపోవాలని నువ్వు అనుకుంటే మాత్రం ఇక నువ్వు రావమ్మా, మీ అమ్మ కావాలంటే నువ్వు రా అమ్మ అనేసి సీరియస్గా ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడు లోహిత, ఈ ఇంట్లో వాళ్ళందరి కళ్ళు కప్పి నేను ఎలా మా ఇంటికి వెళ్ళాలి, అసలే మా అమ్మ నన్ను తిట్టిపోస్తుంది అనేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత లోహిత వెళ్దామనేసి బయటికి వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటానే దేవా కనిపించి, ఎక్కడికమ్మా లోహి అనేసి అడుగుతాడు. అప్పుడు లోహిత, మా ఫ్రెండ్ రమ్మన్నది అంకుల్ అనేసి చెప్తుంది. అప్పుడు నాగవల్లి, అంటే వరుణ్కి చెప్పావా, వసంతకు చెప్పావా, లేదంటే ఆ దేవా అంకుల్కి చెప్పావా, నాకు చెప్పావా, ఇదేమైనా ఇల్లు అనుకుంటున్నావా, సత్రం అనుకుంటున్నావా, నీ ఇష్టం వచ్చి వెళ్ళడానికి, నీ ఇష్టం వచ్చినప్పుడు పోవడానికి, మీ అమ్మ నాన్న నిన్ను ఇలాగే పద్ధతిగా పెంచారా అనేసి అంటుంది. అప్పుడు దేవా, ఎందుకు నాగవల్లి అలా అంటున్నావు లోహిని, తను చిన్నపిల్ల, తనకేం తెలియదులే అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లి, తనకేం తెలియకపోవడం ఏంటి బావా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అనేసి అంటుంది. అప్పుడు దేవా, మీ అమ్మా నాన్నను ఒకసారి రమ్మనమ్మా, వాళ్ళని మాతో మాట్లాడమని చెప్పమ్మా, వాళ్ళు అసలు ఏ బిజినెస్ చేస్తారమ్మా, వాళ్ళు ఎక్కడ ఉంటారు అనేసి దేవా అడుగుతాడు. అప్పుడు లోహిత, వాళ్ళు చాలా బిజినెస్లు చేస్తారు, మా అమ్మ అన్నయ్య మా డాడీ ముగ్గురు మూడు బిజినెస్లు చేసి బిజీగా ఉంటారు. ఒకరు లండన్లో, అమెరికాలో వస్తూ పోతూ ఉంటారు అంకుల్ అనేసి చెప్తుంది. అప్పుడు దేవా ఏం బిజినెస్ చేస్తారంటే టీ పౌడర్ బిజినెస్ అంటుంది. అప్పుడు దేవా మీ నాన్న పేరేంటమ్మా అనేసి అడుగుతాడు. కుకుటేశ్వరరావు అనేసి చెప్తుంది. అప్పుడు కుకుటేశ్వరరావు అనే అతను బిజినెస్ మ్యాన్ అయితే ఎవరూ లేరమ్మా అనేసి అంటాడు దేవా. అప్పుడు లోహిత అవును అంటే ఉన్నారు అంకుల్, కానీ మీ దాకా రాకున్నారు అంకుల్ అనేసి చెప్తుంది. దేవా సరే అమ్మ మరి టిఫిన్ తినెళ్ళమంటాడు. అప్పుడు లోహిత లేదంకుల్ నాకు కొంచెం పనుంది, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికనే టిఫిన్ చేస్తాను, తను రమ్మంది అంకుల్ వెళ్తున్నాను అనేసి అంటుంది అని వెళ్ళిపోతుంది. అప్పుడే మధు కూడా శేఖర్ వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చి శేఖర్ మాస్టర్ అనేసి అంటుంది. అరే ఈ శేఖర్ మాస్టరే మా చిన్నప్పటి క్లాస్మేటా అనేసి అనుకుంటుంది. ఈ శేఖర్ మాస్టర్ని అడిగితే చందు వాళ్ళ గురించి తెలుస్తుంది అనుకుంటుంది. అనుకొని మాస్టర్ అనేసి పిలుస్తుంది. అప్పుడు చందు చంద్రశేఖర్ తను మధు ఏంటి ఇప్పుడు వచ్చింది, మధు ఇక్కడ కూర్చుందిరా అనేసి అంటాడు. అప్పుడు మధు మీరేదో పనిలో ఉన్నట్టున్నారు కదా సార్, నేను మళ్ళీ వస్తాను మాస్టర్ అనేసి అంటుంది. అప్పుడు శేఖర్ లేదు లే మధు, ఈరోజు మా నాన్నగారి ఆర్థికం, నువ్వు కూడా రా వచ్చి కూర్చో అనేసి అంటాడు. అప్పుడు మధు లోపలికి వచ్చి ఆ ఫోటో చూసేసరికి వాళ్ళ మామయ్యది కనిపిస్తుంది. అంటే ఇది మా మామయ్య ఇల్లా అంటే శేఖర్ చందునా అనేసి షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే సరళను కూడా చూస్తుంది. అత్తయ్య అనేసి చాలా హ్యాపీగా ఉంటుంది. హ్యాపీగా ఉండి అక్కడనే సరళ వచ్చి ఈ అమ్మాయి ఎవరురా అనేసి అడుగుతుంది చందుని. అప్పుడు మ్యాడీ బయటికి వెళ్తూ ఉంటాడు. దేవా ఎక్కడికి నాన్న అనేసి అడుగుతాడు. మ్యాడీ ఇంకెక్కడికి డాడీ, చిన్నిని వెతకడానికి వెళ్తున్నాను నేను అనేసి అంటాడు. అప్పుడు నాగవల్లికి కోపం వస్తుంది. దేవా కొద్దిసేపు ఉండు నాన్న, సీసీ ఫుటేజ్ తెప్పిస్తున్నాను ఒక ఆయనతోటి, గుడిలో సీసీటీవీ మొత్తం తీసుకురమ్మన్నాను. ఆ రోజు హోమం జరిగిన రోజు చిన్ని నిమ్మకాయ దీపం పెట్టిందన్నావు కదా నాన్న, ఆ సీసీ ఫుటేజ్ తెస్తున్నారు, ఆ ఫుటేజ్లో నువ్వు చిన్ని ఎవరో తెలుసుకోవచ్చు, చిన్నిని చూడొచ్చు నాన్న అంటాడు. అప్పుడు మ్యాడీ చాలా హ్యాపీగా ఉంటాడు. డాడీ నువ్వు నా కోసం సీసీ ఫుటేజ్ తెప్పిస్తున్నావా అనేసి హ్యాపీగా ఉంటాడు. అప్పుడే ఒక ఆయన వచ్చి సీసీ ఫుటేజ్ ఇచ్చి వెళ్తాడు. అప్పుడు మ్యాడీ తన చిన్ని ఎక్కడుందో అనేసి మొత్తం ఫుటేజ్లో వెతుకుతాడు. కానీ మ్యాడీ ఉన్నదే కనిపిస్తుంది వీడియో, చిన్ని ఉన్నది కనిపించదు. అప్పుడు దేవా నాగవల్లికి సైగ చేస్తూ ఉంటాడు. చిన్ని ఉన్న వీడియో నేనేమి తెప్పించలేదు, ఓన్లీ మ్యాడీ ఉన్నది తెప్పించాను అనేసి అంటాడు. తర్వాత చంద్రశేఖర్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారి ఆర్థికం జరుగుతూ ఉంటే అక్కడ మధు కూడా కూర్చొని చూస్తూ ఉంటుంది. మా బావన్న మా చందునే అలాగే మా అత్తయ్యనే మా చందు బావనే అనేసి అనుకుంటూ ఉంటుంది. అయినా చందు బావ ఉన్నాడు, అలాగే అత్తయ్య ఉంది, కానీ లోహి ఎక్కడ, లోహి లేదేంటి అనేసి అనుకుంటూ ఉంటుంది. అంతలోనే లోహిత స్పీడ్ స్పీడ్గా మా అమ్మ తిడుతుంది అనేసి స్కూటీ మీద వాళ్ళ ఇంటికి వస్తుంది. వచ్చేసరికి సరళ, అమ్మ లోహి ఇంత లేటుగా వస్తావా అమ్మ, మీ నాన్న ఆర్థికం రోజు కూడా అనేసరికి వచ్చాను కదమ్మా, నాన్న దగ్గరికి వెళ్దాం పదా ఫోటో దగ్గరికి అని వచ్చి దండం పెట్టుకుంటుంది. దండం పెట్టుకొని ఇంకనే చూసేసరికి అక్కడ మధు కనిపిస్తుంది. అప్పుడు మధు అంటే మా మామయ్య కూతురు లోహినేనా, లోహితనా అనేసి షాక్ అయిపోతుంది మధు.